చేసి చూపించినాం, 2 లక్షల హామీ నెరవేర్చినాం. జర ఊరుకోండి గారు రేవంత్ రెడ్డి గారు, ఇట్లా మీరు మాట్లాడితే మాకు కూడా మీ లెక్కనే మాట్లాడబుద్ధి అవుతుంది. సిగ్గుంటే రాజీనామా చేయి. ఇంకా సిగ్గు లేకుంటే ఏం చేసింది తెలుసా? ఎవడైనా ఇంత దిగజారిన ప్రభుత్వం అయితే చూడలే. అక్కడ ఓటింగ్లు వేసుకుంటూ వచ్చిండ్రు, ఫ్లెక్సీలు కట్టుకుంటూ వచ్చిండ్రు, కేసీఆర్కి హరీష్ రావు రాజీనామా చేయని ఫ్లెక్సీలు కట్టుకుంటూ వచ్చిండ్రు. ఇదే అరే సర్కారు చేసే పని ఎవడన్నా? సిగ్గులేని విధవల్లారా. సర్కారు మీరు ఏం పనులు చేస్తారో రాసుకురావాలి కానీ ఇంకొకరిని రాజీనామా చేయని రాసుకొస్తారా? 6 గ్యారంటీలు ఇయ్యనేయకపోతేవి నువ్వు రాజీనామా చేయి ముందు. 6 గ్యారంటీలు ఇయ్యనేయకపోతేవి రాజీనామా చేయి. అన్ని సన్యాసి మాటలని రాసుకొచ్చిండు. ఏమున్నది ఇలా వార్తలు సేమ్ గదే రాసుకొచ్చినాం. మళ్ళీ దీని చదవాల ఇక్కడ నీ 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 నువ్వంటే ఇష్టపడేటోడే కదా రాసుకొచ్చింది. రుణమాఫీ రైతులు 22 లక్షల మందేనా? 17,000 కోట్ల సరిపోతాయా? రుణమాఫీ పచ్చి అబద్ధం, రైతు ద్రోహమే కాదు దైవద్రోహి పాల్పడ్డారు రేవంత్ రెడ్డి. కాతం ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది చూడు. ఆంధ్రజ్యోతి రాసుకొచ్చిందంటే నిజమే కదా. నీ తప్పునే ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఇంతకంటే సిగ్గుచేటే ఉన్నది. ఇగో మళ్ళా సిగ్గుపోయింది. ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి నేడు సోనియా రాహుల్తో పాటు కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ, టీపీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పదవులపై చర్చ. రేవంత్ రెడ్డి గారు, ఈ రేవంత్ రెడ్డిని కాదు అనవలసింది, తెలంగాణ ప్రజలారా ఇప్పుడు అర్థమవుతుందా మీకు? మొన్న 11 రోజులు విదేశాల్లోనే గడిపొచ్చిండు. ఇంతకు ముందు 30 సార్లు ఢిల్లీకి పోయిండు. ఇది ఇప్పుడు 31వ సారి. అంటే ప్రతిసారి బిజినెస్ క్లాస్లో పోతే 2 కోట్ల రూపాయలు వస్తాయి. ఈ 2 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డియా? రేవంత్ రెడ్డి కాదు, నీ తెలంగాణ ప్రజల చెమట చెమట ఓర్చి సంపాదించిన వాళ్ళు కడుతున్న పన్నుల నుండి వచ్చిన డబ్బులు పట్టుకొని మళ్ళీ ఉరుకుతాడు సోనియా గాంధీ దగ్గరికి, రాహుల్ గాంధీ దగ్గరికి. మరి ఈ సంపద ఇట్లా లూటీ అవుతా అంటే అప్పులు పెరిగిపోకపోతే ఎట్లుంటాయి? మన నాయకత్వం మనకి ఈడ ఉంటే ఈ మంత్రివర్గ విస్తరణ కోసం కూడా ఆ ఢిల్లీ వన్ దగ్గరికి ఉరకాలా? ఆగమైపోయినాం తెలంగాణ ప్రజలు, అర్థం చేసుకోరు. అందుకే జాతీయ పార్టీలను నమ్మొద్దు, జాతీయ పార్టీలను రాష్ట్రాలకు రానివ్వద్దు, ప్రాంతీయ నాయకత్వాన్ని పెంపొందించుకోవాలి, ప్రాంతీయ నాయకత్వానికి అధికారం ఇవ్వాలని మొత్తుకుంటే ఒక్కరికి అర్థం కాలే. పైగా ఇందులో యువత, దయచేసి యువత మీరు ఆలోచించాలి. మన ప్రాంతీయ నాయకత్వాన్ని మనమే పెంపొందించుకోవాలి, ప్రాంతీయ నాయకులకి అధికారం ఇవ్వాలి, ప్రాంతీయ పార్టీలను డెవలప్ చేసుకుందాం. ఒక బీఆర్ఎస్ఏ కాదు, ఇంకొక 2-3 పార్టీలను అభివృద్ధి చేసుకుందాం. కేసీఆర్ మంచిగా చేయకపోతే కేసీఆర్ దించేసి మన యువతనే అధికారంలోకి వచ్చేటట్టు ఐక్యం అవుదాం. చూడు, తెల్లారు లేస్తే మళ్ళీ ఉరుకుతాండే ఢిల్లీకేనాట, మళ్ళీ ఢిల్లీకి. ఏం లాభం నిన్ను ఎన్నుకొని రేవంత్ రెడ్డి గారు, వృధా నిన్ను ఎన్నుకొని.